జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. గుంటూరు దగ్గర పెదనందిపాడు అనే గ్రామంలో విష్ణు ఆలయం, ఇది కృష్ణాలయం. దీని పక్కనే రామాలయం కూడా ఉంటుంది. ఈ రెండు ఆలయాల్లోనూ మార్గశీర్ష మాసంలో, ధనుర్మాసంలో తిరుప్పావై దివ్య ప్రబంధ ప్రవచనాలు, పాటలు, కోలాటాలు ఎంతో అద్భుతంగా, ఆహ్లాదంగా, ఆనందంగా గడిచింది. ఎన్నో తీపి గుర్తులు, ఎన్నెన్నో మధుర జ్ఞాపకాలు. అందులో భాగంగానే ఆనాడు నా పుట్టినరోజు భగవంతునికి నాద నీరాజనం చేసుకునేటటువంటి మహద్భాగ్యం నాకు లభించింది. ఆ పాటని మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎంతమందికి ఈ పాట అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. సతులాలా ఓ సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు, కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కొదదీరా మరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయే ఈ కృష్ణుడు. కొదదీరా మరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయే ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి, అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎట్టనెదుటనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు, కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు, కథలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. Thank you. పాట నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.